Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. గుంటూరు తూర్పు MLA నజీర్ అహ్మద్ గురించి ఒక వీడియో బయటకు వచ్చింది. ఆయన ఒక మహిళతో మాట్లాడుతూ సైగలు చేస్తున్నట్టుగా వీడియో రిలీజ్ చేశారు. అయితే ఆ వీడియో నిజమా కాదా అనే విషయం పక్కన పెడితే వైసీపీ కార్యకర్తలు, వైసీపీ శ్రేణులు ఆ వీడియోను వైరల్ చేశారు. వైసీపీలో ఉన్నటువంటి నేతలే కాదు, టీడీపీ నేతలు కూడా అదే పాపతే అనుకునే పరిస్థితి జనాల్లో ఏర్పడింది. కానీ గతంలో ఇలాంటి వీడియోస్ ఏమన్నా వస్తే అటువైపు ఉన్న మహిళలు ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్న మహిళలు ఉన్నారో వాళ్ళు ఏ రోజు బయటకు వచ్చి ఓపెన్గా ఇది మా వీడియో కాదని, మేము కాదని చెప్పడం జరగలేదు. కానీ ఈ అహ్మద్ నజీర్ గారి వీడియో విషయంలో అది జరిగింది. ఎందుకంటే ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి మహిళ వాణి గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ బయటకు వచ్చి ఆ వీడియో నాది కాదు, ఆయన నాకు అన్నయ్యతో సమానం, మా ఫ్యామిలీతో కలిసి మేము ట్రైన్లో తీసుకున్న వీడియోని మెర్జ్ చేసి వైసీపీ శ్రేణులు వైరల్ చేస్తున్నారని చెప్పి ఆవిడ చెప్పడం జరిగింది. ఈ వీడియో ఎవరైతే క్రియేట్ చేశారో తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. అసలు ఈ వీడియోలు క్రియేట్ చేస్తున్న వ్యక్తులు ఎవరు? ఆయన ఆవిడ కలిసి ఎక్కడైనా ఈవెంట్లో ఫోటో దిగినా, ఒక బొకే ఇచ్చినా ఆ వీడియోని ఫోటోను కూడా మెర్జ్ చేసి క్రియేట్ చేస్తున్నారు. అయితే వైసీపీ కార్యకర్తలే ఇతన్ని టార్గెట్ చేశారని టీడీపీ శ్రేణులు తెలియజేస్తున్నారు. లేదు, ఆయన ఆవిడ ఫోన్ మాట్లాడుకున్న విషయం నిజమేనని చెప్పి వైసీపీ కార్యకర్తలేమో సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఏదేమైనా వాణి గారు మాట్లాడుతున్న విధానం చూస్తే మనకు అర్థం అవుతుంది ఎలాంటి తప్పు లేదు, ఆవిడ అన్నయ్య అని పిలుస్తుంది. మరి అటువంటప్పుడు ఇది జరిగిద్దని ఎలా అనుకుంటారు? మరి ఆవిడ గతంలో కార్పొరేటర్గా పోటీ చేసి ఓడిపోయారనేటువంటి వార్తలు కూడా ఉన్నాయి. ఏదేమైనా మహిళల గురించి ఇలాంటి అసభ్యకరమైనటువంటి పోస్టులు చేయడం, లేదంటే ఏఐ వీడియోస్ జనరేట్ చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేసే వ్యక్తులు ఎమ్మెల్యేలని టార్గెట్ చేస్తున్నాం అనుకుంటున్నారు. ఇంకా వాణి గారు, వాణి గారి ఫ్యామిలీ ఆవిడకి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి బాగుంది. లేదంటే పరిస్థితి ఏంటి ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఈ వీడియోస్ క్రియేట్ చేసేవాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అందరికీ ఫ్యామిలీస్ ఉంటారు. మరి ఏదేమైనా వాణి గారి మీద, నజీర్ అహ్మద్ గారి మీద, ఈ వీడియో క్రియేట్ చేసిన వ్యక్తుల మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.